ఇది కొండ మీకు తోలాలి కదా, రేపు పొద్దున వాటర్ తగ్గంగానే పైకి లేస్తుందని అన్నారని చెప్పి నేను నాకు రాయిపోతే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరిస్తే కానీ వాళ్ళు ఇప్పుడు వచ్చారు మా ఆఫీసులో. వాళ్ళు వచ్చారు, మీరు వస్తున్నారని తెలిసి వాళ్ళు వచ్చారు.
ఊరు మొత్తం 200 500 ఎకరం ఉంటుంది. 2500 ఎకరం మా ఊరు. ఎవరికైనా గుప్పుడు గుంజ తీసుకెళ్లి రోడ్డు వేసుకుంటే అవకాశం.
మీరే కట్టలు దొరకలేదు.
700 2000 రూపాయలు కాంప్లెక్స్ కట్ట, ఏరియా కట్ట 700.
అవి కూడా దొరకలేదండి, ఏరియా కట్టలు కూడా దొరకలేదండి. అది ఒక్కొక్క కట్టించేవాళ్ళు అండి. అన్న దొరకకుండా కూర్చునేవాళ్ళు నుంచునేవాళ్ళు.
మొత్తం పిండి అయిపోతుంది నలిపిపోయిన అది మెషిన్ పెట్టి నలుపుతారు కదా,
పైకెత్తు వర్రి.
ఇలా నలిపితే మెత్తగా పొడి పొడి అయిపోతుంది.
వాటర్ కానీ దిగదండి, వాటర్ ఉన్నది తీసుకోరండి, వాటర్ దిగదు.
సొంత పొలాల్లో ఏమి లేవండి, కౌలేనండి.
నష్టపరిహారం కౌలు రైతులకు ఇచ్చారన్న పోయినసారి వచ్చినప్పుడు ఇచ్చారు.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఎంత మంది కొనుక్కున్నారు, ఎవరు మంచి వాళ్ళు నుంచి ఇస్తున్నారు.
పాత అప్పులు ఉన్నాయా?
బ్యాంకులో కూడా అప్పులు ఉన్నాయి కదా.
ఇప్పుడు ఆధారం ఉండదు మరి, ఇది అప్పే కదా.
మరి అప్పు మళ్ళీ కట్టుకోవాలని మళ్ళీ పంట రావాల్సిందే కదా.
ఎంత వడ్డీ అన్న?
2 రూపాయలు వడ్డీ అండి. కక్కుర్తి ఉందనుకో 3 రూపాయలు, 4 రూపాయలు కూడా ఇచ్చి తీసుకునే వాళ్ళు.
వ్యాపారస్తుల దగ్గర 3 రూపాయలు వడ్డీ అండి.
శుభ్రంగా మంచి వాళ్ళు ఉన్నారు.
నీళ్ళలో వదులుతున్నారు.
అదే ఎన్ని వేల
ఎన్ని ఎకరాలు ఉందన్న ఇక్కడ?
ఒక 400 350 పైన వస్తుందమ్మా.
ఎంతమంది రైతులన్నా
అందరూ తలకు 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నారండి.
తలకు 2 ఎకరాలు, తలకు 5 ఎకరాలు ఉన్నాయండి. అన్ని కౌలుయే, కౌలు కౌలుయే
మొత్తం కౌలు దేవస్థానం భూములోని
కౌలండి.
దేవస్థానం కాడే ఉన్నాయి.
కౌలు, సొంత పొలాలు ఏమి లేవు, అందరూ కౌలు తీసుకున్నాను.
మీరు వస్తున్నారని ఉదయం నుంచి మీకు బాధలు చెప్పుకుంటారు ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ మొత్తం వరే వేస్తారా?
వరేనండి. ఇంకా రెండో పంట వేరే పంటలు ఏమి ఉండవండి.
70-60 రూపాయలు ఎట్టి మేము పనులకు కొన్నాం మేడం గారు. ఇక్కడ మేము వ్యవసాయం చేసినా మాకు గిట్టుబాటు అవుతలేదు, కూలోళ్ళకి ఎక్కువైపోతుంది, మనకి ఏం మిగులుతలేదు.
గవర్నమెంట్ వాళ్ళు వచ్చారా?
రాలేదండి, ఎవరు రాలేదండి,
రాలేదండి.
రాలేదండి,
ఎవరు రాలేదు అసలు.
ఏం లేవు, రాలేదు.
ఏం రాలేదండి.
విఆర్ వాళ్ళది వచ్చి చేయలేదు.
వాళ్ళు వచ్చారు,
అక్క అన్ని ఏరియాలో డ్రోన్ తో సర్వే చేస్తున్నారు అక్క, కానీ ఇక్కడ మాత్రం డ్రోన్ తో సర్వే చేయట్లేదు. ఎందుకంటే ఆ చివరి పోయింది కనిపించదు, కానీ ఇక్కడ పోయింది ఈ 10 ఎకరాలు 20 ఎకరాలు రాసుకెళ్తున్నారు, కానీ వెనకాల పోయింది సర్వే చేయించట్లా.
ఇప్పుడు ఇంకా అటు లోన.
అదేమంటే ఎక్కువ డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి నామకావాస్తిగా ఇక్కడ తూతు మంత్రంగా సర్వే చేసుకెళ్తారు.
రోడ్డు పక్కే చూసుకు వెళ్ళిపోతున్నారు, లోపలికి వెళ్తలేదండి. రోడ్డు పక్కన చూసుకుని వెళ్ళిపోతున్నారు.
ఈరోజు పెడన నియోజకవర్గంలో సాతులూరు రోడ్లో వరి వేసుకున్న రైతులు తీవ్రంగా ఈ మొంథా తుఫాన్తో నష్టపోవడం జరిగింది. వాళ్ళని పలకరించడానికని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. మా వెనకాల చూస్తే, మా వెనకాల కెమెరాలు అన్నట్టు పాయింట్ చేయండి అమ్మా, మా వెనకాల చూస్తే ఒట్టి ఈ రోడ్లోనే 400 ఎకరాలకు పైగా వరి మునిగిపోయింది. పంట దేనికి పనికి రాకుండా పోయింది. ఇలా మొంథా తుఫాను మన రాష్ట్రంలో చేసిన బీభత్సానికి మొత్తం రైతాంగం మొత్తంగానే తీవ్రంగా నష్టపోయారు. అసలే అప్పుల్లో ఉన్నారు. వాళ్ళ కష్టాలలో వాళ్ళు అప్పులు తెచ్చి పంటను పండించాలనుకుంటే అన్ని రకాల ఇబ్బందులు వాళ్ళకు ఎదురయ్యాయి. ఇవన్నీ కూడా అధిగమించి ఆఖరికి ఎరువులు ఇలాంటివి కూడా కొనుక్కోవడానికి బ్లాక్ లో కొనుక్కుని ఈరోజు ఈ స్థాయి వరకు పంటను తీసుకొస్తే మొంథా తుఫాన్తో మొత్తానికే నష్టపోయారు రైతులు. కానీ నిన్న చంద్రబాబు గారు మొంథా తుఫానికి నష్టం జరిగింది, అని చెప్తూ అంచనాలు చాలా తక్కువ చేసి చూపించారు. మరి ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏమిటో ప్రజలకు అర్థం కావటం లేదు. కానీ ఒకవేళ ఎక్కువ అని చెప్తే పరిహారం ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది అని ముఖ్యమంత్రి గారు అనుకున్నట్టున్నారు. కానీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం, మీరు చెప్పిన ఫిగర్స్ కి వాస్తవాలకి అసలు పొంతనే లేకుండా ఉంది. ముఖ్యమంత్రి గారి ప్రకారము కేవలం 829 కోట్ల రూపాయలు వ్యవసాయ నష్టం జరిగింది. హార్టికల్చర్ ఇంకో 40 కోట్ల నష్టం జరిగింది. అలాగే అక్వా ఒక 1515, ఇలా పశువులు, ఎలక్ట్రిసిటీ, రోడ్లు అన్ని కలుపుకొని ఎక్సెట్రా ఎక్సెట్రా అన్ని కలుపుకొని 5,000 కోట్ల నష్టం జరిగింది అని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. కానీ ఇది వాస్తవానికి ఏమాత్రం దగ్గరగా లేదు. ఇది పూర్తిగా అవాస్తవమని రైతులు చెప్పడమే కాదు, ఎక్కడికక్కడ ఏ నియోజకవర్గంలో రైతుల్ని పలకరించినా తీవ్రంగా నష్టం జరిగింది అని చెప్తున్నారు. పైగా మా దగ్గరికి వచ్చి ఎవరు సర్వేలు చేసింది లేదు, అంచనాలు వేసింది లేదు అని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ కిసాన్ సెల్ చేసిన సర్వే ప్రకారము దాదాపు 20 నుంచి 22 లక్షల ఎకరాల వరకు పంట నష్టం జరిగింది అని మేము అంచనా వేశాం. ఉట్టి వరియే 13 లక్షల ఎకరాలలో వరి నష్టం జరిగింది. పత్తి 3 లక్షల ఎకరాలలో మునిగిపోయి అసలు ఏనికి దేనికి పనికి రాకుండా పోయింది. అలాగే వేరుశనగ 1.5 లక్ష ఎకరాలు, అలాగే జొన్న 2.5 లక్ష ఎకరాలు, ఇలా అన్ని కలుపుకుంటే దాదాపు 20 నుంచి 22 లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది. 20,000 కోట్ల రూపాయలు మొత్తం వ్యవసాయంతో సహా మిగతా అన్ని అంచనాలు వేసుకుంటే కనీసం 20,000 కోట్ల రూపాయలు నష్టం జరిగిందని కాంగ్రెస్ పార్టీ అంచనా వేసింది. అసలే రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు. ఇప్పటికే రైతులకి గిట్టుబాటు ధర లేదు, మద్దతు ధర లేదు. కష్టపడి పండించినా కూడా వరికి సైతం అమ్ముకునే దిక్కు లేదు. ఇప్పటికీ కూడా వరి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అన్ని అధిగమించి రైతు పండించినా కూడా మిల్లర్ల దగ్గర మళ్లీ నష్టపోతున్నారు. ఇదివరకే ఇప్పటికే ఈ పరిస్థితి ఉంటే మరి ఈ తుఫాన్ దెబ్బతో రైతులు ఇంకా నష్టపోయారు. కనీసం 35,000 రూపాయలు ప్రతి ఎకరాకు మేము ఖర్చు పెట్టాము. అదంతా బూడిదలో పోసిన పన్నీరే, మొత్తానికే పోయినట్టే, అసలు ఏమీ చేతికి రాదు అని ఇక్కడ రైతులు చెప్తున్నారు. బీమా లేకపోతే రైతులు కట్టుకునే పరిస్థితి లేదు. రైతులు కట్టాల్సిన వాటా కూడా ప్రభుత్వమే కట్టాలి అని డిమాండ్ చేస్తున్నాం. 80 లక్షల మంది రైతులుంటే కేవలం 20 లక్షల మంది మాత్రమే, అది కూడా 14.5 lakhs మ్యాండేటరీగా రుణాలున్నాయి కాబట్టి కడుతున్నారు.
మ్యాండేటరీగా కట్టడం కాకుండా వాలంటరీగా కట్టే రైతులు కేవలం 6 లక్షల మంది మాత్రమే. అంటే 80 లక్షల మంది రైతులుంటే వాలంటరీగా కట్టే రైతులు 6 లక్షల మంది, కనీసం 10% కూడా కట్టడం లేదు. ఎందుకంటే వాళ్ళకు స్తోమత లేదు కాబట్టి. రైతులు నిజంగానే కట్టే పరిస్థితి లేదు. రైతులు కట్టాల్సిన ప్రీమియం కూడా రాష్ట్ర ప్రభుత్వమే కట్టాలి. ఈ బీమాని పేడ్ ప్రీమియం కాకుండా ఉచిత బీమాగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీన్ని తయారు చేయాలని చంద్రబాబు గారు దీని మీద నిజంగానే దృష్టి పెట్టి 80 లక్షల మంది రైతులందరికీ కూడా ఉచిత బీమా వర్తింపజేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోంది.
మేడం, ఈ పెడన నియోజకవర్గంలో అక్వాకల్చర్ కూడా ఒకటి బాగా ఎక్కువ చేస్తున్నారు. అంటే ఇక్కడ వచ్చేసి 30,000 టు
ప్రజలందరూ వేచి చూస్తున్నారు. మోడీ గారు మన రాష్ట్రానికి వస్తున్నారు, చక్కగా మాట్లాడుతున్నారు, పోతున్నారు. కానీ ప్రత్యేక హోదా 10 సంవత్సరాలుగా ఎందుకు ఇవ్వటం లేదు అని మాట్లాడటం లేదు. అమరావతికి మాకు నిధులు కావాలి అంటే అప్పులు ఎందుకు ఇస్తున్నారో మాట్లాడటం లేదు. విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ చేయబోము అని మనకు హామీ ఇచ్చి వెళ్ళటం లేదు. పోలవరం ప్రాజెక్టు 45 మీటర్లలో RNR ప్యాకేజీలు అందరికీ ఇస్తాము అన్న హామీ ఇవ్వటం లేదు. ఇలా మనకు రావాల్సిన విభజన హామీలలో ఏ ఒక్క దాని గురించి మాట్లాడకుండా చక్కగా మోడీ గారు వస్తున్నారు, ఆయన పార్టీకైనా ఏది చెప్పాలనుకుంటున్నారో అది చెప్పి వెళ్ళిపోతున్నారు. దాంతో చంద్రబాబు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా ఎందుకు మురిసిపోతున్నారో మరి మురిసిపోతున్నారు. ఆయన యుగ పురుషుడు, యూనివర్స్ పురుషుడు అన్నట్టుగా ఎత్తేస్తున్నారు. మరి ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. మనకు కావాల్సిందేమిటి? ఆంధ్ర రాష్ట్రం కేంద్రానికి చేస్తున్నదేమిటి? ఈ రోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది అంటే దానికి కారణం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు వేసిన ఓట్లకి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్న మద్దతు. అంటే ఈరోజు బీజేపీ నిలబడి ఉంది అంటే దానికి కారణం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్లతో, ఈ బలంతో, ఈ ఎంపీలతో అక్కడ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. కానీ మన అవసరాలు ఎప్పుడూ కనిపించలేదు బీజేపీ పార్టీకి, మోడీకి. ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడైనా కనిపించింది అంటే ఎన్ని ఓట్లు వస్తున్నాయి, ఎన్ని సీట్లు వస్తున్నాయి, మాకెంత బలం ఇస్తున్నారు. గత ప్రభుత్వమైనా అంతే, ఈ ప్రభుత్వమైనా అంతే, మాకేం వస్తుంది అని చూసుకుంటున్నారు తప్పితే మనం ఏం చేస్తున్నాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అని ఇప్పటి వరకు మోడీ గారు ఒక్కసారి కూడా ఆలోచన చేసింది లేదు. మరి ఇక్కడ ప్రజలు ఎలా బతకాలి? అసలు ఈ రైతుల పరిస్థితి ఏమిటో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. కనీసం ఇది వరకు పంట బీమా అయినా ఉండేది. ఫ్లోర్ ఆఫ్ the house లో కేంద్ర మంత్రి గారు చెప్పిన విషయము, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 3,100 ఎన్నో కోట్లను బకాయిలను పెట్టింది, పంట బీమా కట్టలేదు కాబట్టి మేము కూడా ఇవ్వలేదు అన్నారు. పోనీ చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈయనైనా ఏమైనా చేస్తాడు అంటే ఓ సంవత్సరంన్నర గడిచిపోయింది, ఈయన కూడా ఏమీ చేయలేదు. ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తున్న మాట ఏమిటి అంటే రైతులు కొంచెం కడతారు, ప్రభుత్వము కేంద్రము కలిసి మిగతాది షేర్ చేసుకుంటామని చెప్తున్నారు. దాంతో ఇప్పుడు కేవలం వడ్డీ తీసుకుంటున్న రైతులకు మ్యాండేటరీగా 14.5 లక్షల మంది రైతులకు మాత్రమే ఈ బీమా వర్తిస్తుంది. అది కాకుండా వాలంటరీగా కేవలం ఒక 6.5 లక్ష రైతులు మాత్రమే ఈ బీమా ప్రీమియంలు కడుతున్నారు. అంటే మన రాష్ట్రంలో 80 లక్షల మంది రైతులుంటే కేవలం 20-21 లక్ష మంది రైతులు మాత్రమే బీమా కట్టగలిగే స్తోమత ఉంది, మేము కడతాము అని కడుతున్నారు. అంటే 60 మంది లక్షల రైతులు కట్టడమే లేదు. ఎందుకంటే ఇప్పటికే అప్పుల పాలైపోయాం, మళ్ళీ బీమాకు కట్టాలంటే మాకు డబ్బులు లేవని వాళ్ళు కట్టడం లేదు. దాంతో ఇలాంటి దెబ్బలు తగిలితే పూర్తిగా నష్టపోతున్నారు. పోనీ ప్రభుత్వం ఏదైనా ఆదుకుంటుంది అంటే ఒక్కొక్క ఎకరాకు కనీసం 35,000 రూపాయలు నష్టం జరిగితే కనీసం 25,000 రూపాయలైనా నష్టపరిహారం ఎప్పుడైనా ఇచ్చారా? పోయినసారి కూడా ఇచ్చింది చంద్రబాబు గారు కేవలం 5,000 6,000 రూపాయలు. మరి ఇలా అయితే అసలు రైతులు ఎలా బ్రతకాలి? కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రంగా డిమాండ్ చేస్తుంది. కనీసం ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క ఎకరాకి 25,000 రూపాయలు ఈ తుఫాన్తో నష్టపోయిన ప్రతి ఎకరాకి 25,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. అంతేకాదు చంద్రబాబు గారు పూర్తిగా మళ్లీ సర్వే చేపించాలి. ఎన్ని ఎకరాలు నష్టపోయింది అని వాస్తవానికి దగ్గరగా ఉండే అంచనాలు వేయాలి. పరిహారం ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందో అని తప్పించుకునే ప్రయత్నం చేయకుండా, తగ్గించే ప్రయత్నం చేయకుండా నిజంగానే ఎన్ని ఎకరాలలో నష్టం జరిగిందో వాస్తవంగా సర్వేలు జరగాలి. ప్రతి ఎకరాకి 25,000 రూపాయలైనా కనీసం నష్టపరిహారం ఇవ్వాలి. మోడీ గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇది నేషనల్ డిజాస్టర్ గా దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధులైతేనేమి, ఆదుకోవడం అయితేనేమి మోడీ గారు శ్రద్ధ చూపాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.